పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము 2024వ సంవత్సరం మార్చి నెల 15వ తేదీ నుంచి కుజుడు కుంభరాశిలోకి ప్రవేశిస్తాడు. కుంభరాశిలో ఆల్రెడీ శనిగ్రహం యొక్క సంచారం జరుగుతున్నది. ఈ కుజ శనిగ్రహాల యొక్క సంచారం కలయిక 39 రోజుల పాటు కుంభరాశిలో ఉంటుంది. ఈ 39 రోజుల పాటు ధనుర్రాశి వారికి ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. ఏమిటి రెండు గ్రహాల యొక్క కలయిక వలన ఏదైనా ప్రత్యేకత ఉందా అంటే ఖచ్చితంగా ప్రత్యేకత ఉంది. రెండూ కూడా రెండు విభిన్నమైనటువంటి విరుద్ధమైనటువంటి స్వభావం కలిగినటువంటి శత్రుగ్రహాలు. అంటే శని యొక్క తత్వానికి కుజుడి యొక్క తత్వానికి కంప్లీట్ ఆపోజిట్లో ఉంటారు. ఎలాగూ అంటే కుజుడు సైన్యాధ్యక్షుడు కాబట్టి అందరినీ కమాండ్ చేయాలి, కంట్రోల్ చేయాలి కాబట్టి ఆవేశం ఉంటుంది, పోరాట తత్వం ఉంటుంది, పోరాట పటిమ ఉంటుంది, యుద్ధం చేసే సాహసం ఉంటుంది, ధైర్యము, తెగువ, తెగింపు, ఇవన్నీ కూడా ఆవేశం, వేగం ఇవన్నీ ఉంటాయి. కానీ శని సైనికుడు కాబట్టి శని ఎలా ఉంటాడంటే ఓర్పుతో ఉంటాడు, సహనంతో ఉంటాడు, మెల్లగా కదులుతూ ఉంటాడు, అధర్మబద్ధంగా చేయొద్దని చెప్తాడు, ధర్మబద్ధంగా జీవించమని చెప్తాడు. ఈ విధంగా విభిన్నమైనటువంటి మనస్తత్వాలు, విభిన్నమైనటువంటి స్వరూప స్వభావాలు కలిగినటువంటి రెండు గ్రహాల యొక్క తృతీయ స్థానంలో కలయిక ధనుర్రాశి వారి మీద ఏ విధంగా ఉంటుందంటే ఈ రెండు గ్రహాల యొక్క కలయిక ధనుర్రాశి వారి మీద చాలా తక్కువ ప్రభావం ఉంటుంది, ఎక్కువ ప్రభావం అయితే ఉండదు. కానీ 1-2 పాయింట్లు ఏ విషయాలలో ప్రభావం ఉంటుంది, ఎక్కడ జాగ్రత్తలు తీసుకోవాలో చూద్దాం. మెయిన్గా ఇక్కడ థర్డ్ హౌస్ అంటే, థర్డ్ హౌస్ అంటే ఏంటి? తృతీయ స్థానం. తృతీయ స్థానం మనకు దేనికి సంబంధించింది? ధైర్యానికి, సాహసానికి, పరాక్రమానికి, సోదరులకు, తర్వాత రిలేషన్స్కి, పబ్లిక్ రిలేషన్స్కి, కమ్యూనికేషన్స్కి, వీటన్నిటికీ కూడా సంబంధించినటువంటి స్థానం. ఎప్పుడైతే తృతీయ స్థానంలో కుజశని గ్రహాల యొక్క కలయిక జరుగుతున్నదో ధనుర్రాశిలో జన్మించినటువంటి మిత్రుల మధ్య కూడా అంత సంఘర్షణ జరుగుతుంది. మిత్రుల మధ్య అభిప్రాయ భేదాలు కలుగుతూ ఉంటాయి. అలానే మీ రాశికి ద్వితీయాధిపతి ఎవరు అంటే శని. ద్వితీయ స్థానం అంటే ధనస్థానము, కుటుంబ స్థానము, వాక్స్థానము. వాక్స్థానాధిపతి అయినటువంటి శని తృతీయ స్థానంలో కుజుడితో కలిసి సంచరించేటటువంటి సమయంలో మాట్లాడేటటువంటి మాట మీద కంట్రోల్ తప్పకుండా చూసుకోవాలి. పొరపాటున ఏదైనా ఒక గట్టి మాట మాట్లాడినా, ఒక మాట అంటే అనకూడని మాటలు మాట్లాడినా తద్వారా తీవ్రమైనటువంటి ప్రభావాన్ని ధనుర్రాశి వారు పొందుతారు. ఇంకొకటి ఏంటంటే కుజ శని గ్రహాల యొక్క కలయిక జరిగినప్పుడు మనకు ఏ నిర్ణయం తీసుకునేటప్పుడైనా సరే ఖచ్చితంగా ఆత్మీయుల యొక్క సూచనలు సలహాలు పాటించిన తర్వాత మాత్రమే తీసుకోవాలి. ఈ తృతీయ స్థానంలో కుజ శని గ్రహాలు మరొక అద్భుతమైనటువంటి విషయాన్ని తెలియజేస్తాయి. 39 రోజుల పాటు అంటే మార్చి 15వ తేదీ నుంచి ఏప్రిల్ 23వ తేదీ వరకు మీరు చేసేటటువంటి ఏ పనైనా సరే, మీకు ఎంత దగ్గర వాళ్ళైనా సరే, అంటే కుటుంబ సభ్యులకు తప్ప బయటి వాళ్ళ విషయంలో ఎంత దగ్గర వాళ్ళైనా సరే, మీ మనస్సులో ఉన్నటువంటి మాటను మీరు ఏం చేస్తున్నారు, ఏం చేయబోతున్నారు, మీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి అనేటటువంటి విషయాలను బయటికి తెలియచేయటం వలన ఆత్మీయులనుకున్నటువంటి వాళ్ళకి, అంటే కుటుంబ సభ్యులకు తప్ప మిగిలినటువంటి వాళ్ళకి తెలియచేయటం వలన సమస్యలు అనేటటువంటివి ధనుర్రాశి వారికి కలుగుతాయి. ఈ ఒక్క విషయంలోనే జాగ్రత్తలు పాటించాలి. మిగిలినటువంటి విషయాల్లో దీనికి సంబంధించినటువంటి తీవ్రమైన ప్రభావం లేదు. ఈ చిన్న సమస్య కూడా, ఇది కూడా సోదరుల మధ్య విభేదాన్ని కలిగిస్తుంది, మిత్రుల మధ్య విభేదాన్ని కలిగిస్తుంది. దాంతోపాటు తృతీయ స్థానంలో కుజుడు అపరిమితమైనటువంటి పరాక్రమాన్ని కలిగిస్తాడు. ఉద్యోగం చేసేటటువంటి ఉద్యోగస్తులకు కానీ, వ్యాపారం చేసేటటువంటి వ్యాపారస్తులు కానీ, కుటుంబ సభ్యులతో కానీ మాట్లాడదలుచుకున్నటువంటి మాట ఒకటైతే మాట్లాడేటటువంటి మాట మరొకటి అవుతుంది. అంటే మీ యొక్క అభిప్రాయం ఒకటవుతుంది, మీరు వెల్లడించే అభిప్రాయం మరొకటి అవుతుంది. అంటే మీరు చెప్పదలుచుకున్న దానికి చెప్పేటటువంటి దానికి మధ్య చాలా లాట్ ఆఫ్ వేరియేషన్ అనేది కనిపిస్తుంది. అది లేకుండా చూసుకోవాలి. ఏదైనా ఒక ముఖ్యమైనటువంటి విషయాన్ని ఎదుటివారికి తెలియచేయాలి అనుకున్నప్పుడు క్లుప్తంగా 1-2 మాటలలో ముగించాలి తప్ప దీర్ఘమైనటువంటి ప్రసంగాలు చేయటం వలన ధనుర్రాశి వారు పూర్తిగా ఇబ్బందులు గురవుతారు. ఇటువంటి ఇబ్బందులు తొలగిపోవటానికి తృతీయ స్థానంలో ఉన్న శని యొక్క ప్రభావం ఉన్నటువంటి కారణం చేత విష్ణుమూర్తి యొక్క ఆరాధన వలన సమస్తమైనటువంటి దోషాలు తొలగిపోతాయి. ఓవరాల్గా కనుక పరిశీలిస్తే ధనుర్రాశి వారి మీద ఈ ప్రభావం చాలా తక్కువగా ఉంటుందని చెప్పవచ్చు. శుభం.